అన్నాడు. ఎంత గంభీరమైన మాట అది. ఏది? యెరూషలేం దేవుడు కోరుకున్న స్థలం అది, నిజమేలే. కానీ ఈనాడు దేవుడు కోరుకున్న స్థలం ఏది? జీవము గల దేవుని సంఘం. మత్తయి సువార్త 18:20లో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్మరిస్తారో నేను వారి మధ్యలో. ఆనాడు యెరూషలేములే, కానీ ఈనాడు యెరూషలేం కాదు. ఈనాడు సంఘం, సంఘమును దేవుడు కోరుకున్నాడు. ఆయన తన సమస్తాన్ని ఇచ్చి ముత్యాన్ని ఏం చేశాడని చెప్పండి? సంపాదించుకున్నాడు. తన ప్రాణం పెట్టి, విలువైన ప్రాణం పెట్టి ఆయన రక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించుకున్నాడు. అపొస్తలుల కార్యాల గ్రంథం 20 అధ్యాయం 8వ వచనంలో దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము. సంఘము దేవునిది. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. ఎందుకంటే ఈ సంఘములో ఆయన ఉంటాడు. ప్రకటన మొదటి అధ్యాయంలో అన్నాడు, సంఘముల మధ్య ఆయన సంచారం. స్థానిక సంఘం, సార్వత్రిక సంఘం ఈనాడు దేవుడు కోరుకున్న స్థలం. అలాగైతే దేవుని పిల్లలంగా, దేవుని ప్రజలుగా మనం ఎక్కడ చేరినా ఆయన మన మధ్యలో ఉంటాడు, మనతో ఉంటాడు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నాడు? మన డిగ్రీని చూసి కోరుకున్నాడా? మన డబ్బును చూసి కోరుకున్నాడా? మన ఉద్యోగాన్ని చూసి కోరుకున్నాడా? చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనం చదువుకుందాం. ఏ శరీరియు ఆ దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఏ శరీరమును దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనుల వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థపరచుటకు నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏమండి? అలాగే ఇప్పుడు మనం అందరం దేవుని ఏర్పాటులోకి వచ్చిన వాళ్ళమే. అయితే ఇప్పుడు మనం ఎవరం? మీరు చెప్పాలి, మనం ఎవరం? అక్కడున్న మాట చెప్పండి. వెర్రి వారము. మనం ఎవరము? బలహీనులము. మనం ఎవరము? నీచులము. మనం ఎవరము? తృణీకరింపబడిన వారము. మనం ఎవరము? ఎన్నికలేని వారము. ఇలాంటి వారిని మన పట్ల దేవుడు తన ప్రేమను, తన కృపను చూపించి ఏం చేసుకున్నాడు అంటాడు? మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. ఏ శరీరం దేవుని ఎదుట అతిశయించకుండానట్లు జ్ఞానులు గొప్పవారిని కాదు దేవుడు ఏర్పాటు చేసుకుంది, ఎన్నిక లేని వారు. ఈ మాట ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని వాళ్ళు మీకు ఉద్యోగాలు వచ్చింది.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తేనే మీ బిడ్డలు ఉన్నతమైన స్థితికి వెళ్ళారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తేనే, మీ చేతి పనులను దేవుడు ఆశీర్వదిస్తేనే మీరు గొప్పవాళ్ళు అయిపోయారు. అంతేగాని గొప్పవాళ్ళు అయిపోయినాక దేవుడు ఎవడు అనకూడదు గర్వంతో. నేను చాలా నీచుడను, అల్పుడను, అత్యల్పుడను, అసలు దేవుని సన్నిధిలో ఉండడానికి నేను అర్హుడను కానే, కానీ దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు.